మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. పేరు పేరున అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. మన జీవిత పోరాటంలో బాధల వలయంలో సాగుతూ ఉంటాం. ప్రతి మనిషి ప్రతిరోజు తెల్లవారుగానే ఆ రోజంతా మేలు జరగాలని కోరుకుంటారు. కానీ కొన్నిసార్లు విపత్తులు ఊరేగుతుంటాయి, కష్టాలు పరుగెత్తుకుంటూ వస్తాయి, ఇబ్బందులు చుట్టుకుంటూనే ఉంటాయి. కొన్నిసార్లు మనం వేదన పడుతుంటాం, అయ్యో పరిస్థితి ఇలా అయిపోయిందని. దానిని తప్పించుకునే ప్రయత్నం చేస్తాం. తప్పించుకునే తెలివితేటలు వసతి ఉంటేనేమో పరిష్కారం అయిందని సంబరపడతాం. చేత కాకపోతే, వల్ల కాకపోతే ఇక నా రాతింతే అంటుంటాం. కానీ ఈ శుభవేళ ఒక మాట మీ జ్ఞాపకం చేయాలని ఓ సేవకుడిగా నేను కోరుకుంటున్నాను. కీర్తనాకారుడు రాసిన ఇరవై రెండవ కీర్తనలో ఇరవై నాలుగో వాక్యంలో ఇలాగ రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉందంటే, వారు ఆయనకు మొర్ర పెట్టగా ఆయన ఆలకించెను. వారు మొర్ర పెట్టగా దేవుడు ఆలకించెను. ఈ మొర్ర పెట్టేవాళ్ళు ఎవరు? ఏం మొర్ర పెడితే ఆయన విన్నాడు? దానిపై వాక్యం చదువుతాను. ఆయన బాధపడు వాని బాధను తృణీకరించలేదు. ఇక్కడ చక్కగా రాయబడింది ఏమిటంటే, బాధపడేవాళ్ళు గుంపు ఉన్నారు. వాళ్ళకి బాధల వలయం ఎక్కువైపోతుంది. మీకు తెలుసుగా, బాధలు చదువును బట్టో, కులాన్ని బట్టో, మతాన్ని బట్టో, రంగును బట్టో, ప్రాంతాన్ని బట్టి ఉండవుగా. ప్రతి మనిషి జీవితంలో అడుగులు వేస్తుంటే బాధల వలయం ఎక్కువ అవుతూనే ఉంటుంది. ఇంచుమించు కీర్తన గ్రంథం అంతా చదివితే నన్ను విడిపించవా, నన్ను తప్పించవా, నన్ను రక్షించవా, మర్ర ఆలకించవా అంటూ వేదన ఉంటుంది. అంటే ప్రతి వాని జీవితంలో బాధలు ఒక భాగమైపోయాయి. ఆ మార్గాన వెళ్ళక తప్పదు. అయితే విచిత్రం ఏంటంటే, కొన్నిసార్లు మనకు వచ్చిన బాధలట మన తోటి వాళ్ళు చూసి తిరస్కరిస్తారట. మనకి అనారోగ్యమైన బాధలు వచ్చాయనుకోండి, అసహించుకుంటారు. కొన్నిసార్లు మన జీవితంలో మనకు వచ్చిన దరిద్రాన్ని చూసి అయిన వాళ్ళు కూడా దూరం అవుతారు. అంటే నీకు వచ్చిన బాధ మనుషుల చేత నువ్వు తృణీకరించబడేట్టుగా చేస్తుంది. నీకు వచ్చిన బాధల వలన సమాజంలో ఒకప్పుడున్న విలువ నీకు ఇవ్వరు. అనారోగ్యపు బాధ చుట్టుకుంటే అయిన వాళ్ళు కాదు, కట్టుకున్న వాళ్ళు కూడా దూరంగానే నిన్ను పెడుతుంటారు. అంటే నీ బాధ నిన్ను మానసికంగా శారీరకంగా ఎంత కృంగజేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నా మీ అందరికీ ఒక సేవకుడిగా చెప్పగలిగిన మాట. ఆయన ఉన్నాడే, మనం ఆరాధన చేసే దేవుడు, ఆయన తృణీకరించడట బాధపడిన వారిని. రెండవది, వాళ్ళని చూసి అసహ్యపడడట. మూడవది, తన ముఖాన్ని దాచుకొనడు. అంటే ఆయనకు మొర్ర పెడితే ఆయన ఎన్ని కార్యాలు చేశాడండి. తిరస్కరించలేదట నిన్ను. అంటే నీ బాధలు కానీ నీ కష్టాలు కానీ బాధాకరంగా కొన్నిసార్లు అహంకారంగా ప్రవర్తించి కూడా బాధలు తెచ్చుకుంటాం. జరగాల్సింది వాడికి జరిగింది అనడు, ఆయన తృణీకరించడట. ఎంత చక్కని మాట అండి. మన వాళ్ళు కొన్నిసార్లు వాళ్ళ మాట వినలేదని జరిగిన దానికి మనల్ని తిరస్కారంగా తృణీకరిస్తారుగా, కానీ దేవుడు తృణీకరించేవాడు కాడు. రెండో మాట ఏముందో తెలుసా? అసహ్యపడేవాడు కాడు. కొన్ని అసహ్యమైన లక్షణాలు ఉన్నా, అనారోగ్యం ద్వారా బ్రతుకు మారిపోయినా ఆయన అసహ్యపడడట. ఆయన పేరు దేవుడు. మరో విచిత్రం ఏంటి తెలుసా? ముఖాన్ని పొరపాటును కూడా దాచడు. అంటే అర్థం ఏంటి? లోకులైతే మన దగ్గర బెల్లం ఉంటే, సొమ్ము ఉంటే మన వైపు తిరుగుతారు, లేకపోతే ముఖం చాటేస్తారు. నా దేవుడు అలా కాదుగా. నీకు ఆత్మకు విలువిస్తాడు కానీ నీకున్న బాధలకు విలువివ్వడు, నీవు వెంటాడుతున్న శాపానికి విలువివ్వడు. ఆత్మ చాలా విలువైంది. నువ్వు దేవుని స్వరూపివి. నిన్ను కొన్నాడు, చేతులతో జీవమిచ్చాడు. ఈ శుభవేళ మీరు తృణీకరించబడుతున్నా, ఒకవేళ మనుషులు ముఖం చాటు వేసిన, జీవితంలో భయంకరమైన అసహ్యమైన జీవితంలో నీవు అనుభవిస్తూ ప్రజలు నిన్ను అసహించుకున్న నా దేవుని పేరట ఎందుకో ఈరోజు ప్రత్యేకంగా ప్రభు నీతో మాట్లాడుతూ వాడు ఆయనకు మొర్ర పెట్టాను, దేవుడు ఆలకించాడు. అదే కార్యం నీ ఇంట్లో జరగబోతుంది. ఇప్పటి వరకు జరిగింది సరిసి సరిసి తవ్వుకుని ఏడవబాకు, నా పరిస్థితి ఎలా అయిపోయిందని కృంగిపోబాకు, నేను పుట్టకుంటే బాగుండని శపించుకోబాకు. ఒక్క క్షణం ఆయన వైపు తిరుగు. సహోదరి సహోదరులారా, కుటుంబంలో బాధలుంటాయి, సమస్యలుంటాయి, తిరస్కారం ఉంటుంది, కొన్నిసార్లు చీకటైపోతుంది, అయోమయం అవుతుంది. కంగారు పడకండి. ఒక్కసారి ఆయన వైపు తిరిగితే ఆయన ముఖం దాచకుండా నీ వైపు చూసి తెప్పరిల్లేట్టుగా చేస్తాడు. నీ జీవితంలో నెమ్మదిని కలుగు చేసి తృణీకరించకుండా ఆదరిస్తాడు. అట్టి కృప నీకు కలిగి మంచి రోజులు కలగాలని సేవకుడుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, క్షేమాన్ని కలుగ చేయండి. వాళ్ళకు నీ ద్వారా గొప్ప మేలు జరగాలి, ఆదరణ కలగాలి. పిల్లల భవిష్యత్తు కొరకును, అలాగే జరగవలసిన వివాహాల కొరకును, ఆ ఇంట జరగవలసిన శుభ కార్యక్రమాల కొరకును, పెద్దలకు ఆరోగ్యం, పసిపిల్లల క్షేమం, సంతానం వారికి సంతానం కలగడానికి చేస్తున్న పనిలోని హస్తం తోడుగాను అందరికీ రక్షణ భాగ్యం కలిగి కృపతో వర్ధిల్లుతూ చేస్తున్న పనిని చేసిన విన్నపాలకు జవాబు దయచేసి ఆశీర్వదించండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.